హలో అండి, ఇది మీకు చూపిద్దామని మూడు నెలల నుంచి అనుకుంటున్నాను, కానీ మేము వాడిన తర్వాత బాగుంటే మాత్రమే చూపిద్దామని ఇప్పటిదాకా వెయిట్ చేశాను అనమాట. ఇంతకీ అదేంటంటే జస్ట్ ఒక టేప్ అంతే, కాకపోతే దీని రిజల్ట్స్ మటుకి చాలా బాగున్నాయి. ఈ టేప్ని పైన ఒక బ్లాక్ లేయర్లా ఉంది కదా, అది తీసేసి మనకి ఎక్కడైనా వర్షం కురిసే చోట అంటిస్తే కనుక వర్షం అయితే కిందకి అస్సలు దిగట్లేదు. ఆల్రెడీ మేము అంటించాము, త్రీ మంత్స్ అవుతుంది. ఇవాళ అయితే వాటర్ లీక్ అయ్యి పైప్ కంటిస్తున్నాను. ఆల్రెడీ మా బావ ఒకటి ఏదో అంటించాడు బయట నుంచి తెచ్చి, అది బాగానే పనిచేసింది, కానీ కొద్దిగా వాటర్ లీక్ అవుతున్నాయని మళ్ళీ టేప్ అంటించాను అనమాట. బాగా వాటర్ లీక్ అవుతున్నాయి చూడండి, అక్కడైతే అంటించడం అసలు కుదరలేదు, చాలా ఇరుగ్గా ఉంది. ఇక్కడ చూసారా, ఇందాక లైట్గా ఒక డ్రాప్ దిగింది కదా, అక్కడైతే అసలు వాటర్ అనేది దిగట్లేదు. మరి హెవీ వాటర్ ఫ్లోకి ఇది పనిచేస్తుందో లేదో నాకైతే తెలీదు. అలాగే మేము షెడ్ కంటించామని చెప్పాం కదా, ఇదిగోండి అలా ఎక్కడైతే వర్షం కురుస్తుందో అక్కడ చిన్న చిన్న ముక్కల్లాగా అంటించేశారు. వర్షం అయితే అస్సలు దిగట్లేదు. ఈ మూడు నెలల్లో వర్షాలు ఎంత గట్టిగా కురిసినాయో ఎండలు కూడా అంతే గట్టిగా కాసాయి కదా, అయినా ఇది కరిగిపోవడం అలా ఏమీ లేదు. షెడ్ లోపల తుప్పట్టినట్టు అలాగే నల్లగా కనిపిస్తుంది కదా, అక్కడ నుంచి వర్షం దిగేది. మా వాళ్ళు ఆల్రెడీ ఎన్సీ అంటించారు, అయినా కానీ లైట్గా చుక్కలు చుక్కల్లా కారేవి. పల్లాలు పెట్టేవాళ్ళం వర్షం వచ్చినప్పుడు, ఇప్పుడు ఆ బాధ లేదు, అంతా పొడిగానే ఉంటుంది. కేవలం దీన్ని ఒకదానికే ఉపయోగిస్తే ఏం బాగుంటుంది చెప్పండి. అందుకే మా వాళ్ళు చిల్లుపడ్డ బిందెకి కూడా అంటించేశారు. వాడకం అలా ఉంటుంది మరి. సరే, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దామే. అరే రే, ఇంతకీ ఇది ఎక్కడ తీసుకున్నానో చెప్పలే కదా, ఫ్లిప్కార్ట్లో. బాయ్.